హాయ్ అండి, welcome to my channel. నేను మీ దేవి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈరోజైతే బగారా అన్నం చేసి చికెన్ ఫ్రై చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే ఇది ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. అలాగే ఛానల్ సపోర్ట్ చేయండి. వీడియో అంతా చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మర్చిపోకుండా లైక్ అయితే చేయండి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం కదండి, దాంతోపాటు ఒక స్పూన్ నెయ్యి అయితే వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిందండి. బిర్యానీ మసాలా వేస్తున్నాను. చాలా సింపుల్గా టేస్టీగా చేసేసుకోవచ్చండి. ఎక్కువ టైం కూడా పట్టదు. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసానండి. కొంతమంది బగారన్నంలోకి టమాటా వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. వెజిటేబుల్స్ కూడా ఉంటే వేసుకుంటారు కదండి, అంటే క్యారెట్, క్యాప్సికమ్ ఇలాంటివి కూడా వేస్తారు. నేనైతే అవి ఏమీ వేయట్లేదు. చాలా సింపుల్గా రెస్టారెంట్ టేస్ట్ వచ్చేటట్లు చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. కాసేపు మగ్గనివ్వాలండి ఇవి. అయితే బిర్యానీ కానీ బగారన్నం కానీ ఇంకా కుర్మా కానీ ఏదైనా సరే పొడి పొడిగా రావాలంటే ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ ముందు రైస్ని శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోవాలండి. అలా నానబెట్టుకుంటే రైస్ అయితే చాలా పొడి పొడిగా దేనికి దానికి సెపరేట్గా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. అలా ట్రై చేయండి. చాలామంది కొంతమంది ఏం చేస్తారంటే బియ్యం కడగకుండా ఆయిల్ వేసి కలిపేసి ఉంచుతారు. అలా కూడా చేయొచ్చు, కానీ కొంచెం ఇప్పుడైతే చాలా కెమికల్స్ అవి కలుపుతున్నారు కదండి, పౌడర్లు అవి కలుపుతున్నారు కాబట్టి రైస్ని మనం శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకుంటేనే మంచిది.
బగారన్నం కానీ బిర్యానీ కానీ మంచి టేస్ట్ రావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోవాలండి. నేను 2 స్పూన్లు వేసుకుంటున్నాను. అలాగే దాంతోపాటు ధనియాల పౌడర్ అండి, 1 స్పూన్ వేసుకోండి. గిన్నె పడిపోయింది. ఒక హాఫ్ స్పూన్ అండి గరం మసాలా వేస్తున్నాను. దీనివల్ల ఇంకా టేస్ట్ ఉంటుంది, అలాగే కలర్ కూడా బాగుంటుంది. ఒకసారి ఇది వేసి ట్రై చేయండి. చాలామంది వేయరు, కానీ అవి వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది, ఇష్టంగా తింటారు. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ అండి. ఒకసారి కలుపుకొని వాటర్ అయితే వేసేసుకుందాం. ఈ రైస్కి మనము కొలతలు పెట్టుకుంటాం కదండి. నేను ఒక గ్లాసు రైస్ తీసుకుంటే 2 గ్లాసులు వాటర్ వేసుకుంటాము. అలాగే వేస్తున్నాను. కుక్కర్లో అనుకోండి కొంచెం తక్కువ వేసుకోవాలి. ఇలా గిన్నెలో సెపరేట్గా పెట్టినప్పుడు మాత్రం నార్మల్గా ఎంత అయితే వస్తుందో అంతే వేసేసుకోవాలి. ఇప్పుడు రైస్ వేసేసుకుందామండి. ఒక పక్కన బిర్యానీ రెడీ అవుతుంది కదండి. ఇప్పుడైతే మన చికెన్కి ఫ్రైకి మసాలా అయితే పట్టించుకుందాం. పచ్చిమిర్చి తీసుకున్నాను, అలాగే చికెన్ అండి. ఇప్పుడు మసాలా వేద్దాం. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. చూస్తున్నారా, ఇంగో బాగా అవుతుందండి, అంటే వాటర్ అంతా అబ్జర్వ్ అవుతుంది. సో ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని ఒకసారి బాగా కలుపుకొని బాగా మంట బాగా తగ్గించేయాలని సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాలు వదిలేస్తే పొడి పొడిగా బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, అలాగే 1 స్పూన్ ధనియాల పౌడర్ వేస్తున్నాను, 1 స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ వేస్తున్నానండి, ఎక్కువ వేయట్లేదు. అలాగే కారం 1 స్పూన్. అంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నాం కదా, మరి స్పైసీగా ఉంటే పిల్లలు తినలేరు. అలాగే 1 స్పూన్ పెరుగండి. నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు, నా దగ్గర అయితే నిమ్మకాయ లేదు. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్రైకి సరిపడగా గిన్నె పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకోవాలండి.
టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. నేనైతే వెంట వెంటనే చేసేస్తున్నాను, టైం లేదు, పిల్లలకు ఆకలేస్తుంది అంటున్నారండి. ఇలా అయినా బాగానే ఉంటుంది, ఏం పాడవదు, టేస్ట్ ఏం చేంజ్ రాదు. కాకపోతే ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మసాలా అంతా బాగా పడుతుంది. ఇప్పుడు ఆయిల్ కాగిందండి, మనం కలిపి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకుందాం. మొత్తం చికెన్ వేసానండి. ఇప్పుడు గరిటె పెట్టి ఏమి కదపకుండా ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందామండి. చాలా అంటే చాలా బాగా కుక్ అవుతుంది. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మీడియంలో మగ్గనిచ్చుకుందాం. ఇప్పుడు ఒకసారి కదుపుతామండి. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. ఈ ఫ్రైకి మరింత టేస్ట్ ఇచ్చేది ఏంటో తెలుసా అండి? కరివేపాకు. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. కొత్తిమీర అయితే వేయకండి, కరివేపాకే ఎక్కువ వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మగ్గనివ్వండి. ఈలోపు ఒకసారి బిర్యానీ చూడండి. చూస్తున్నారా పొడి పొడిగా ఎంత బాగుందో. రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదండి, ఫైనల్గా అయితే బిర్యానీ రెడీ. వేడి వేడిగా ఉంది, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చూస్తున్నారండి, ఆల్మోస్ట్ 75% అయిపోయింది. ఇంకొక 10 నిమిషాలు కానీ మూత పెట్టేసి ఇలానే వదిలేస్తే చాలా బాగా అంటే చాలా బాగా ఫ్రై అయిపోతుంది. ముక్క కూడా ఎక్కువ కలపడం వల్ల ఏమవుతుందంటే విడిపోతుందండి. అందుకనేసి మనం మూత పెట్టేసుకుని అలా ఉంచామనుకోండి, పీస్ అస్సలు ముక్క విడిపోదు. చాలా అంటే చాలా బాగుంటుంది. స్మెల్ అయితే కుమ్మేస్తుంది, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇంకొక 10 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఒకసారి చూద్దామండి. ఫ్రై అయితే రెడీ అయిపోయింది.
చూస్తున్నారు కదా, అసలు కింద అడుగు పట్టలేదు, ఎలా సెపరేట్ అవుతుందో. బాగుందండి. ఈ మసాలా చూసారా, ఇలా మాడితే నాకు చాలా అంటే చాలా ఇష్టం, అది మంచి టేస్ట్ ఉంటుంది. ఫైనల్గా అయితే ఫ్రై రెడీ అయిపోయింది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి.